ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయంలో శుభవందనము తెలియపరుస్తున్నా. నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మూడో లైన్ చదువుతున్నాను. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని యేసు ప్రభువారు తన శిష్యులతో పలుకుతున్నటువంటి మాట. హృదయములు కలవరపడనీయొద్దు అని ఆయన చెప్తా ఉన్నాడు, వెరవనీయొద్దు అని పలుకుతూ ఉన్నాడు. శోధనలు ఎదురైనప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు హృదయం అనేది కలవరపడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభువుని నమ్మి ఆయన మార్గంలో నడిచేటప్పుడు ఎదురైనటువంటి శ్రమలకు నేను ప్రభువుని ఎందుకు నమ్ముకున్నాను అనేటటువంటి స్థాయిలో సాతానుడు నీ హృదయాన్ని కలవరపడేటట్లుగా చేస్తాడు. కానీ నీవు నమ్మినటువంటి దేవుడు మీ హృదయములను కలవరపడనీయొద్దు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన సమస్తం పైన అధికారం కలిగినటువంటి వాడు. సర్వలోకాన్ని సృష్టించింది ఆయనే. సర్వలోకంలో ఉన్నటువంటి సమస్తమునకు, జీవరాశులకు, జీవకోటికి, అలాగే సమస్త సృష్టికి ఆధారము యేసు ప్రభువారే. కాబట్టి ఈ సమస్తమును ఏలుతున్నటువంటి దేవుడు నీ హృదయంలో ఎన్ని కలవరాలున్నా వాటన్నిటినీ తీర్చగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. అందుకనే ఆనాటి ఎంతోమంది భక్తులైనటువంటి వారు ఎన్ని సమస్యలు ఎదురైనా కలవరపడకుండా ప్రభువును వెంబడించి గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. నేటి దినాన ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటిని విడిచి నా దేవుడు తీర్చగలడనేటటువంటి విశ్వాసంతో నువ్వు ఉంటే నీ హృదయాన్ని కలవరపరిచే ఏ సమస్యనైనా ఆయన తీర్చగలిగినటువంటి శక్తిమంతుడు. కాబట్టి నీ కలవరాలన్నీ నా యేసయ్య తీసివేయనుగాక. ఈ సమయంలో వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగిన వాడు. విశ్వాసంతో ప్రార్థన చేయి. నీ హృదయాన్ని కలవరపరిచే సమస్యలన్నీ ఆయన తీసివేసి నీకు సమాధానమును కలిగిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, జీవము కలిగినటువంటి మా యేసయ్య, నీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మీ హృదయంలో కలవరపడనియద్దని సెలవిచ్చిన దేవుడు, ఏ విషయాలలో అయితే ఎవరెవరైతే కలవరపడుతున్నారో ఆ విషయాలన్నిటి నుండి, ఆ సమస్యలన్నిటి నుండి, అలాంటి శోధనలన్నిటి నుండి నీ బిడ్డలకు విడుదలనిచ్చి సమాధానమును అనుగ్రహించి నెమ్మదిని కలగజేసి ఆయన నీ యందు విశ్వాసముతో ముందు అడుగు వేస్తూ ఉండగా వారి జీవితాల్లో విజయాన్ని అనుగ్రహించి మహిమ తెచ్చుకొనమని, అలాగే నాయన మరి వారి ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, చేతుల కష్టార్జిత విషయంలో, ఆయన కుటుంబంలో, ఆయన వాడు అడుగుపెట్టినటువంటి ప్రతి స్థలములో వారికి సమాధానమునిచ్చి మహిమ తెచ్చుకొనమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.